ఇడ్లీని మీరందరూ మంచి టిఫిన్ అని చెప్పుకుంటూ బాగా తింటుంటారు. నేను మాత్రం ఇడ్లీలు మానేయండి, వండుకోవద్దని చెప్తుంటాను. ఎందుకు అంటే ఇడ్లీలో ఉండే మినపపప్పు పాళ్ళు ఒక వంతైతే, ఉప్పుడు రవ్వ అంటే తెల్లటి బియ్యాన్ని తడిపెట్టి ఎండబెట్టి చేసిన ఉప్పుడు రవ్వ రెండు కప్పులు ఉంటుంది, అంటే రెండింతలు ఉంటుంది. అంటే మేజర్ షేర్ ఉప్పుడు రవ్వ, అంటే తెల్లటి బియ్యపు రవ్వని మనం తింటున్నాము అంటే మరి రక్తంలో షుగరు, చక్కెర స్థాయిలు పెరగటం, బరువు పెరగటం, కొలెస్ట్రాల్ పెరగటం ఇవన్నీ ఇడ్లీల వల్ల ఎక్కువ జరుగుతూ ఉంటాయి. ఇడ్లీ స్థానంలో ఆవిరి కుడుము చాలా మంచిది. ఎందుకు అంటే ఆవిరి కుడుము కేవలం మినప్పప్పుతో మాత్రమే చేస్తారు కాబట్టి, అది కూడా పొట్టు తీయకుండా మినప్పప్పు రుబ్బుకుని మీరు ఆవిరి కుడుము వేసుకుంటే ఇందులో పాతిక శాతం ప్రోటీన్ వస్తుంది, కార్బోహైడ్రేట్స్ తగ్గుతాయి, హై ప్రోటీన్ పొట్టు తీయనందువల్ల ఫైబర్ కూడా వెళుతుంది కాబట్టి లాభం ఎక్కువ వస్తుంది. కాబట్టి ఆవిరి కుడుము తిందాం.